నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, శని వక్రగతి జరగబోతోంది. అబ్సల్యూట్లీ జూన్ 29th start కాబోతోంది. ఆల్మోస్ట్ 4.5 మంత్స్ కూడా శని వక్రగతి జరగబోతోంది. డెఫినెట్ గా 4.5 నెలల పాటు శని వక్రించి ఉండబోతున్నారు కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలను ఇస్తోందో ఇవాళ మనం చర్చించుకుందామా? చెప్తారా?
తప్పకుండా అండి, చర్చించుకుందాం.
రైట్, సో చెప్పండి.
శని వక్రగతి జూన్ 29న మొదలయ్యి 139 రోజులు ఉంటుంది. కానీ తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ మొదలైపోయింది దాని ఎఫెక్ట్.
అవునా?
డోర్ బయట ఒక మనిషి నుంచున్నాడు, ఇంకా ఎంటర్ కాలే, కానీ మనకు తెలిసిపోయింది ఆయన ఉన్నాడు అని.
ఆయన ఉన్నారు అని. రైట్,
మీకు వృషభ రాశి గురించి నేను చెప్పినప్పుడు మీకు అది అర్థమవుతుంది.
షూర్.
సో ఈ శని వక్రగతి, సో what is వక్రగతి?
Right,
వక్రగతి అంటే ఏమిటి? నేను క్లాసెస్ తీసుకుంటున్నప్పుడు నాకు బాగా గుర్తు, నన్ను లేపి అడిగారు, what is retrograde అంటే, వక్రగతి అంటే ఏంటి?
retrogression.
నాకు తెలీదండి అని చెప్పా.
అంటే మీరు క్లాసెస్ నేర్చుకునేటప్పుడు
నేర్చుకునేటప్పుడు ఎప్పుడైనా ఇదే ఆన్సర్ ఇస్తూ ఉంటాను నేను.
అదేమిటి ఇప్పుడు కూడానా?
ఇప్పుడు కాదు, జనరల్గా.
అప్పుడు
సో ఎవరిని ఏదైనా అడిగితే అట్లా సరదాగా చెప్తూ ఉంటాను.
ఓకే ఓకే
సో వక్రగతి అంటే ఏంటి అవినాష్? నాకు తెలియదు సార్. ఓకే నేర్పిస్తానని చెప్పి బోర్డు మీద రాశారు మా sir.
Okay.
CDR, confusion, duality, repetition. అంటే పిచ్చి పిచ్చిగా చేయడము, డువాలిటీ రెండు పనులు ఒకటేసారి చేయడము, రిపిటీషన్ చేసిన పని మళ్ళీ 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 చేయడం, అంటే శుద్ధి చేసుకోవడం.
చేస్తూ
ఇప్పుడు ఒక పని మన వల్ల అవ్వట్లేదు, మొదటిసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 6, 8, 9, 10, 20, 30 సాధించి తీరుతాడు, శుద్ధి జరుగుతుంది శని వక్రగతిలో.
ఓకే.
ఎందుకంటే సిడిఆర్ కదా, కన్ఫ్యూజన్. ఒకడు కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయి పిచ్చోడైపోతాడు. ఒకడు నేను పోరాడతానని చెప్పి మళ్ళీ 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 దాన్ని ఏమంటారు అది, ఇంకా try and try till you die, అదే until your success.
Until you success, లేకపోతే try try until you success అని కూడా.
Correct, die కాదు, అంటిల్ you success వచ్చేదాకా. అంటే విపరీతమైన ప్రయత్నం, అంటే విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. 12 రాసులు వాళ్ళు ఈసారి విపరీతంగా కష్టపడతారు, మామూలుగా కాదు, ఇట్లా అట్లా కాదు.
రైట్.
ఈ సమయం 139 రోజులు మనిషిని బాగా కష్టపడుతుంది శని, కన్ఫ్యూజన్లోకి తీసుకెళ్తుంది.
యా.
ఎవరైతే శుద్ధి చేసుకోవాలనుకుంటున్నానో వాళ్ళకి రిపిటేషన్ జరుగుతుంది. కొంతమందికి అయితే డువాలిటీ అంటే రెండు పనులు చేస్తారు, ఒక పని కాదు, ఒకటేసారి రెండు పనులు చేయడం జరుగుతుంది ఈ పీరియడ్లో.
ఈ పీరియడ్లో
అంటే మీరు మీ తీసుకున్న నిర్ణయం శని మీతో ఆడుకుంటుందా లేకపోతే మీరు శనితో ఫ్రెండ్షిప్ చేస్తారా అనేది పాయింట్. సో ఇది శని వక్రగతి.
రైట్.
శని వక్రగతి కాబట్టి ఎవరైనా ఏమనుకుంటారు, అమ్మా శని అంటే నాకు భయము, నేను దీంట్లో నుంచి ఎట్లయినా బయటపడాలి అని చెప్పేసి నేను ఏం చేయాలి గురుగారు అని అడుగుతారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోండి, ఒక త్రిశూలం తీసుకోండి. మామూలుగా శని మామూలు గతిలో వెళ్తున్నప్పుడు శివలింగానికి చేస్తాం, ఇది వక్రగతి కాబట్టి త్రిశూలం తీసుకోవాలి. 6 ఇంచెస్ త్రిశూలం, సిల్వర్ త్రిశూలం తీసుకోవాలి. సో 6 ఇంచెస్ సిల్వర్ త్రిశూలం తీసుకొని దాని మీద మీరు అభిషేకం చేయొచ్చు.
ఓకే.
పాలు, పెరుగు, నీళ్ళు మీ ఇష్టం.
రైట్.
సాటర్డే రోజు చేస్తే అద్భుతం, లేకపోతే 29వ రోజు ఆ రోజున స్టార్ట్ అవుతున్నారు వక్రగతిలో శని మహారాజులు కాబట్టి ఆ రోజు చేసుకోవాలి.
స్టార్ట్ అవుతున్న రోజు
ఇంకోటి, కొంతమందికి ఆగిపోయిన పనులు ఉంటాయి, ఈ టైంలో మళ్ళీ ట్రై చేసుకోవచ్చు, అవుతాయి.
అవుతాయి. ఓ <laughs> ట్రిక్కీగా ఉందే.
ఎవరికైతే యా
<laughs> పనులు అవ్వవు ఒకటి, రిపీటేషన్ ఉంటుంది, కానీ ఆగిపోయిన పనులు మాత్రం అవుతాయి. నైస్. <laughs>
ఇప్పుడు వెనకాల ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం ఆగిపోయింది పని, మళ్ళీ అవకాశం దొరికిందిరా నీకు ఈసారి ట్రై చేసుకో, అవకాశం వాడుకో.
రైట్ రైట్. అది ఎవరికి అనేది ఇప్పుడు రాశి ఫలితాల్లో మనం తెలుసుకుందాం.
అది ఎవరికి అందరికీ చెల్లుతుంది ఒకటి, ప్లస్ ఎవరికి ఏ డైరెక్షన్లో చెల్లుతుంది అంటే ఏదో పెళ్లి సంబంధం అయిపోయి ఉంటుంది, మళ్ళీ దానికి ఒకసారి ట్రై చేయి.
అందరికీ కూడా వస్తుంది
ఒక్కొక్క మనిషికి వాళ్ళ రాశి తగ్గట్టు వాళ్ళు ఏమి చేసుకుంటే, ఏ పని ఆగిపోయి ఉంటే పూర్వంలో ఇప్పుడు చేసుకుంటే అది ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది మనం చూస్తాం తప్పకుండా.
అనేది ఇప్పుడు చూద్దాం తప్పకుండా.
తర్వాత ఇంకా చెప్పాలంటే ఈసారి శని వక్రగతిలో ఎవరైనా, శని అంటే శివుడు, శివుడికి సంబంధించిన పుణ్యక్షేత్రాలు ఉంటాయి. అరుణాచలం కానీ కాశీ కానీ వెళ్ళితే అద్భుతంగా ఉంటుంది.
రైట్
ఎందుకంటే మీ ఆగిపోయిన పని కావచ్చు, లేకపోతే ఈసారి కొత్తగా మొదలుపెట్టే పని కావచ్చు, బ్లెస్సింగ్స్ తీసుకొని మీరు చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
రైట్ రైట్
శని వక్రగతి అంటే స్పెషల్ శివుడికి, not like normal. So double energy పుంజుకొని ముందుకెళ్తున్నట్టు శని వక్రగతి అంటే ఒక ఫోర్స్తో.
రైట్.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఒక మనిషి ఒక అడుగు వెనకలేసి వెళ్తున్నాడు వెనకల డైరెక్షన్లో, ఒక అడుగు, ఇప్పుడు సింహం 4 అడుగులు,
వెనక్కేసి శక్తిని పుంజుకుంటుంది ముందుకే.
ఎస్ మీరు కరెక్ట్ చెప్పారు, శక్తిని పుంజుకుంటుంది. సో స్పెషల్ టైం కాబట్టి ఈసారి తప్పనిసరిగా మీరు ఆ కాశీలో దర్శనం చేసుకోండి, అరుణాచలంలో దర్శనం చేసుకోండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, ముందుకెళ్ళండి. ఎవరికైనా సీరియస్గా ఈ శని వక్రగతి తీసుకోవాలని ఉంటే బటుక భైరవ అనుష్ఠానం లేకపోతే సాధన ఒక గురువు దగ్గర తీసుకొని చేస్తే చాలా మంచిది, అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ టైంలో బటుక భైరవ లేకపోతే శివుడు, ఆంజనేయ స్వామి ఈ శక్తులన్నీ బాగా ప్రామినెంట్గా ఉంటాయి కాబట్టి ఈసారి ఈ పూజలు
రైట్. ఇక ద్వాదశ రాశి ఫలితాలు కూడా ఒకసారి చూద్దాము.
చూద్దాం.
ముందుగా మేషరాశి.
మేషరాశి.
మరి మేషరాశికి ఎట్లాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు శని మహారాజ్?
మేషరాశికి శని మహారాజ్ ఈసారి career, profits, gains, support, networking దీని మీద ఎక్కువ ఉండబోతుంది. అంటే ఏం జరుగుతుందంటే, సో శని వచ్చి మన ఫ్రెండ్స్ అండ్ నెట్వర్కింగ్ తర్వాత క్యాపిటల్ గెయిన్స్, ప్రాఫిట్స్ దీంట్లో కూర్చోవడం వల్ల ఈసారి ఏం జరుగుతుందంటే డ్యువల్ ఇంపాక్ట్ ఉంటుంది. శని అంటే కర్మకారకుడు. సో ఈసారి ఏం జరుగుతుందంటే మీరు ఇప్పుడు చేస్తున్న బిజినెస్ కావచ్చు, మీరు ఇప్పుడు చేస్తున్న జాబ్ కావచ్చు, మీరు చేస్తున్న ఈ జాబ్ వల్ల, బిజినెస్ వల్ల మీకు ప్రాఫిట్ రావడం అనేది జరుగుతుంది. బేసిక్గా 10వ ఇల్లు 11వ ఇల్లు బేసిక్గా అలా అనుకుంటే మనం. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే శని వక్రగతిలో ఉండడం వలన ఈసారి మీరు ధర్మ మార్గంలో వెళ్ళి ఉంటే మీ బిజినెస్ మీకు నెట్వర్కింగ్ వల్ల మీ బిజినెస్ వృద్ధి చెందుతుంది, ప్రాఫిట్స్ బాగా వస్తాయి. మీ వర్కర్స్, శని వర్కర్స్ కాబట్టి, పనివాళ్ళు కాబట్టి, మన బిజినెస్లో మన షాప్లో ఉన్న పనివాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి హెల్ప్తో బిజినెస్ ఇంకా ప్రాఫిట్స్ ఎలా ముందుకు తీసుకెళ్ళొచ్చు అనేది క్లారిటీ ఏర్పడుతుంది. ఒకటి ఏంటంటే షాప్ అనేది బేసిక్గా ఓనరు తీసుకున్నప్పుడు అతను గూడ్స్ తీసుకొచ్చేస్తాడు, మనం మార్జిన్ మీద ఒక ప్రోడక్ట్ అమ్ముతాం. కానీ నిజమేంటంటే ప్రాఫిట్ అనేది ఎలా రావడం జరుగుతుంది అంటే మన సేల్స్ మ్యాన్ ఎంత ప్రేమగా మాట్లాడతాడో, కస్టమర్ అంత మంచి ఫీడ్బ్యాక్ ఉంటుందో, వాడు అన్ని ప్రోడక్ట్స్ కొంటాడు, వాడు మళ్ళీ మళ్ళీ వస్తాడు. యాక్చువల్గా కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఈసారి పని వాళ్ళ ద్వారా మన ఆఫీస్ ప్లేస్లో మనకు ప్రాఫిట్స్ రావడం అనేది జరుగుతుంది.
బిజినెస్లో ఉన్న వాళ్ళకి.
బిజినెస్లో ఉన్న వాళ్ళకి,
అది కాకుండా వేరే దాంట్లో ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి,
జాబ్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ జూనియర్స్ వల్ల పని అనేది కొంచెం దాన్ని ఏమంటారు ఫ్రక్టిఫై అవుతుంది, ఈజీగా ముందుకెళ్తుంది. ఇప్పుడు ప్రాజెక్ట్ మేనేజర్స్, టీమ్ లీడర్స్ వీళ్ళందరికీ ప్రాజెక్ట్స్ ఇస్తారు, టార్గెట్ ఇచ్చి డెడ్ లైన్ పెడతారు. ఆ టార్గెట్ ఆ డెడ్ లైన్ లోపల వాళ్ళ ప్రాజెక్ట్ ఫినిష్ చేసి హయ్యర్ అథారిటీకి ఇవ్వాలి. ఇప్పుడు మన జూనియర్స్ ఆ సబ్ జూనియర్స్ వీళ్ళందరి హెల్ప్ వల్ల ప్రాజెక్ట్ అనేది తొందరగా కంప్లీట్ అయ్యి ఫ్రక్టిఫై అయ్యి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి. చాలాసార్లు మనం ఏం చూసామంటే ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్లో ప్రాజెక్ట్స్ ఫెయిల్ అయిపోతాయి, టైంకి డెలివర్ చేయలేకపోతారు, ఆ టీంనే తీసేయడం జరుగుతుంది. ఈసారి అట్లా కాదు, ఈసారి జూనియర్స్ అండ్ సబ్ జూనియర్స్ సీనియర్స్కి అది జాబ్ విషయంలో పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది.
పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది జాబ్ విషయంలో కూడా.
ఏ ఆఫీస్లో అయినా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేషరాశి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు పెద్ద అధికారి ఉంటాడు, పని వాళ్ళందరూ మాట వినడం జరుగుతుంది, పని వాళ్ళతో సఖ్యత బాగుంటుంది, పనివాడిని కొంచెం అర్థం చేసుకుంటాడు, పనివాడు కొంచెం అధికారిని అర్థం చేసుకుంటాడు. మామూలుగా ఎలా ఉంటుందంటే అప్పుడప్పుడు సెట్ కాదు అది. సో ఈసారి ఏంటంటే relations with lower category, I mean sub juniors and జూనియర్స్తో బాగుంటుంది జాబ్లో, ఆఫీస్లో, ఎక్కడైనా కానీ.
Right
So this is the point.
Right. ఆరోగ్యం ఎలా ఉంటుంది అనుకోవచ్చు వీళ్ళకి?
సో ఆరోగ్యం ఇంపాక్ట్ చెప్తే పెద్ద తేడా ఏం లేదు, ఆరోగ్యం ఇంపాక్ట్ ఏం లేదు.
ఏం లేదు, నార్మల్.
ఇంకోటి చెప్పాలంటే ఈసారి శని డైరెక్ట్ వీళ్ళ ఏడవ దృష్టి ఐదో ఇంట్లో ఉండడం వలన సో వీళ్ళకి ఏం జరుగుతుంది అంటే ఇమ్యూనిటీ బిల్డ్ అవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే.
సో మామూలుగా ఎట్లా ఉంటుందంటే శని అంటే ఒక మీ జాతక చక్రంలో నేటివ్ శని బాగుంటే మీకు ఇమ్యూనిటీ బాగుంటుంది. శాటర్న్ అంటే ఏంది? Defence, patients. So మీ జన్మ జాతకంలో శని బాగుంటే ఈసారి మీకున్న ప్రాబ్లమ్స్తో మీరు ఫైట్ చేస్తారు, ఫైట్ చేసి బయటపడతారు. మీకు బరువు బాగా పెరిగారు ఫర్ ఎగ్జాంపుల్, ఆ బరువుని ఫైట్ చేయడానికి మీరు ఏదైనా డైట్ ప్లాన్ తీసుకొని విత్ డిసిప్లిన్ అండ్ పంక్చువాలిటీ చేసి బరువు తగ్గి బయటకు వస్తారు. అది కాకుండా ఐదో ఇంట్లో దృష్టి ఉండడం వలన ఈసారి ఏం జరుగుతుందంటే వీళ్ళకి కొంచెం రిలాక్స్ అవ్వాలని ఉంటుంది. సినిమాకి వెళ్ళడం, లేకపోతే ఫిఫ్త్ హౌస్ అంటే ప్రేమ, కుర్రాళ్ళు అయితే ఈ ప్రేమలో పడడం, తర్వాత రొమాంటిక్ సినిమాలు చూడడం, తర్వాత ఎవరైనా ఉంటే కొంచెం బయటకు వెళ్దాము, ట్రావెలింగ్ చేద్దాము, ఎంతకాలం అబ్బా కష్టపడేది, మనం తిరగాలి, ఆ ఊరు వెళ్దాం, షిమ్లా వెళ్దాము, కేదారేశ్వర్ వెళ్దాము, ఊటీ వెళ్దాము అలా అనుకుంటారు. సో ఈ రకంగా రిక్రియేషన్, ఫన్ ప్లస్ స్టాక్ మార్కెట్లో కూడా పెడదామని వీళ్ళు ఇప్పుడు అనుకుంటే స్టాక్ మార్కెట్లో పెడితే కొంచెం అభివృద్ధి ఉంటుంది.
ఓ, అన్ని పాజిటివ్స్ అయితే ఇబ్బందికరమైనటువంటి పీరియడ్ కాదు.
అన్ని పాజిటివ్స్,
సో డెఫినెట్ గా మంచి పాజిటివ్ పీరియడ్.
మంచి పాజిటివ్ పీరియడ్
బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు. డెఫినెట్ గా ఇంకా పాజిటివ్స్ ఉన్నప్పుడు రెమెడీ చేయాల్సిన అవసరం ఏముంటుంది? ఏముండదు. <laughs> గ్రాటిట్యూడ్ ని మాత్రం చూపిస్తే సరిపోతుంది.
చూపిస్తారు. రెమెడీ ఒకవేళ నిజంగా మీకు నిజంగా ఇప్పుడు చెప్ప శని బాగుంటే అన్నీ మంచివి జరుగుతాయి. శని బాగాలేకపోతే ఈ ప్రాబ్లమ్స్లోనే, ఈ రంగాల్లోనే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. అంటే ఆ పని వాళ్ళే ప్రాబ్లం క్రియేట్ చేస్తారు, ఇమ్యూనిటీతోనే ప్రాబ్లం వస్తుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే రెడ్ క్లోత్స్, రెడ్ కలర్ బట్టలు ప్లస్ రెడ్ బీన్స్ ఇవి డొనేట్ చేయండి. మేషరాశి వాళ్ళు అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
నమస్తే.